ఓ చల్ చల్ చల్లోనా ఆ ఊపులోనే చల్లోనా ఆ వైపుగానే చల్లోనా.
మామా, నువ్వు లవ్ ఎమోట్ వేయడం వదిన గనక చూసిందనుకో, తీయనా చీపీరి నేను తీయనా చీపీరి నేను తీయనా చీపిరి తీసి నీకు నేను కొట్టనా అని పాడుతుంది మామా.
ఒరే ఒరే ఊరుకోరా, నేనేదో వీడియో కోసం సరదాగా చేస్తున్నా, నువ్వు మరీన్రా అల్లుడు. భలే పాడవలే కానీ పాటైతే. మా వాళ్ళైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మనం వాళ్ళలా టీమప్ చేయలేం, ఎందుకంటే పెళ్ళైతే మరింతే. వీడికి పోయినసారి అంత జరిగిన బుద్ధి రాలేదు. అరే మా ఎద్దు బుర్రోడిని ఎందుకు అలా కొడుతున్నారు? వాడి బుర్ర ఎంత బాగుంటే మీకు ఎంత నచ్చితే మా వాడినే కొడతారా? పాపం ఇందాక ఫస్ట్ రౌండ్లో కూడా వాడినే కొట్టారు. మామ ఇక్కడ నొక్కితే ఫుల్ వీడియో వస్తుంది, చూసేయండి. ఈ షార్ట్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.